నమస్కారం, NETI SURYA NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న మాస్ లైన్ పార్టీని అలాగే నాయకత్వాన్ని ప్రజలు ఆదరిస్తున్నారని చర్ల మండల పరిధిలోని సింగసముద్రం గ్రామాన్ని గత 2 నెలల క్రితం సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ నాయకత్వం సందర్శించడం జరిగిందని పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్ గురువారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
గత 2 నెలల క్రితం మా పార్టీ మండలంలో ఉన్నటువంటి సింగసముద్రం గ్రామాన్ని సందర్శించిన క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అయ్యా కరెంటు స్తంభం మొత్తం ఇరిగిపోయి పైన తలభాగం మొత్తం ఇరిగిపోవడం కారణంగా అక్కడ ఉన్నటువంటి వైర్లు మొత్తం మా ఇంటి మీద పడితే ఆ పడ్డ వైర్లను మొత్తం కూడా తాళ్ళతో కట్టుకొని గత 15 సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి మా పార్టీ దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఆ యొక్క సమస్యను మొత్తం కూడా కరెంటు ఏఈ గారికి, చర్లలో ఉన్నటువంటి కరెంటు అధికారి ఏఈ గారికి ఈ యొక్క సమస్యని మేము విన్నవించడం జరిగింది. అలా విన్నవించిన క్రమంలో ఆ యొక్క అధికారి వాళ్ళ సిబ్బందిని ఇక్కడికి పంపించి ఆ స్తంభంతో ఉన్నటువంటి ఇబ్బందిని, ఆ స్తంభంతో ఉన్నటువంటి ప్రమాదాన్ని మొత్తం కూడా ఒక వైరు మొత్తం కూడా వాళ్ళ ఇంటి మీద నుంచి కూడా వాళ్ళ ఇంటికి ఎలాంటి సంబంధం లేకుండా, వాళ్ళకి ఎలాంటి ప్రమాదం లేకుండా ఆ యొక్క వైర్ని సైడ్ మొత్తం అంటే కొత్త లైన్గా మార్చి వారికి ఇవాళ ప్రమాదం లేకుండా చేసినటువంటి ఆ అధికారికి, ఆ మొత్తం కరెంటు సిబ్బందికి మా పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు, మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల తరఫున కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
నా పేరు అంగడి రాజు, మాది సింగసముద్రం గ్రామం. 15 సంవత్సరాలు కరెంటుతో బాధపడుతూ ఉండగా పార్టీ నాయకులు త్వర వచ్చి మా కరెంటు స్తంభాన్ని బాధని తీసివేసి తొందరగా తయారు చేయించిన పార్టీ నాయకులకు, అధికారులకు ధన్యవాదాలు.